హాయ్ ఫ్రెండ్స్, అందరికీ good morning. Welcome to our channel Sree Padma talks. ఈరోజు ఎటో వెళ్ళిపోయింది మనసు సీరియల్ ఎపిసోడ్ చాలా ఇంట్రెస్టింగ్గా ఉంది ఫ్రెండ్స్. ఇక వీడియోలోకి వెళ్ళిపోదాం. రామలక్ష్మి వాళ్ళ అత్తగారు శ్రీవల్లి హాల్లో సోఫాలో కూర్చుంటారు. ఈ లోపు నందిని ఫోన్ చేస్తుంది శ్రీలతకి. అప్పుడు అత్తగారు స్పీకర్లో పెట్టండి అంటది శ్రీవల్లి. అప్పుడు చెప్పు చెప్పు నందిని అంటది. నేను ఏంటండి మీరు చాలా రోజుల నుంచి అలా డిలే చేసుకుంటూ వచ్చేస్తున్నారు, ఈ రోజు పంపించేస్తున్నాను, రేపు పంపించేస్తున్నాను రామలక్ష్మి ఇంటి నుండి అని అంటున్నారు, కానీ మీరు చేయలేకపోతున్నారు. ఇంక ఎన్ని రోజులని నేను వెయిట్ చేయాలి? అందుకని నేను ఒక ఒకటి అనుకుంటున్నాను, రామలక్ష్మిని చంపేద్దాం అనుకుంటున్నాను. రామలక్ష్మిని చంపేశామనుకో మీ ఆస్తి మీకు వచ్చేస్తుంది, నా సీతాకాంత నాకు దగ్గర అవుతాడు, ఈ రామలక్ష్మి ఉన్నంతకాలం సీత నా నాకు దగ్గర అవ్వడు అని చెప్పి చెప్తా ఉంటుంది నందిని. ఈలోపు శ్రీవల్లి ఫోన్ లాగేసుకుని, ఏంటి మీరు వేసే ప్లాన్ ఏంటి, రామలక్ష్మి అక్కని చంపేస్తే ఈ ఆస్తి అంతా అనాథాశ్రమానికి వెళ్ళిపోద్ది, అలాగేం వద్దు, మీకంటే ఆస్తులు ఉన్నాయి, మాకంటే మా బావగారు సంపాదించిన ఆస్తి ఇది ఒక్కటే ఉంది కాబట్టి మాకు ఆస్తి ఇంపార్టెంట్, అందుకనే ఇలాంటి ప్లాన్లు వేయకండి అని చెప్పేసి అంటూ ఉంటుంది శ్రీవల్లి. అప్పుడు మళ్ళీ వెనక్కి లాగేసుకుని శ్రీలత, కంగారు పడకు నందిని, చంపేస్తే ఏమొస్తుంది, రామలక్ష్మిని చంపేసామనుకో, ఇప్పుడు శ్రీవల్లి అన్న మాటలు కూడా నిజమే కదా, రామలక్ష్మిని చంపేసామే అనుకో మాకు ఈ ఆస్తి రాదు, అలాగే ఆ నువ్వు రామలక్ష్మిని చంపిన విషయం నువ్వే అని సీతకు తెలిసిందనుకో నీకు మరింత దూరం అయిపోతాడు, అందుకే నువ్వు కంగారు పడకు, నేను ఏదో ఒక ప్లాన్ చేసి ఇంటి నుండి రామలక్ష్మిని పంపించేస్తాను, సీతను సీతారాముల్ని విడదీస్తాను అని చెప్తుంది రామలక్ష్మి వాళ్ళ అత్తగారు. సరే తొందరగా చేయండి అని చెప్పి ఫోన్ కట్ చేసేస్తుంది నందిని. అప్పుడు శ్రీవల్లి అంటది, ఎలా అండి వాళ్ళిద్దరిని విడదీయటం ఎలా అనేసి అంటూ ఉంటుంది శ్రీవల్లి. అందుకనే నేను ఏముంది ఒక ప్లాన్ వేస్తాను. ఏం ప్లాను అని అంటే ఏమీ లేదు, ఇప్పుడు సీతాకాంత్కి మన గురించి చెప్పాలి అంటే కనుక ఆ సాక్ష్యాలు చూపిస్తే కానీ వాడు నమ్మడు, అందుకని ఆ సాక్ష్యాలు సంపాదించడం కోసం రామలక్ష్మి ట్రై చేస్తూ ఉంటుంది. అది ఎలా ట్రై ఎలా సంపాదిస్తుందో తెలుసుకుని అది మనం ఆ సాక్ష్యాలు సంపాదించుకున్నవన్నీ కూడా మనం దాన్ని నాశనం చేసేయాలి, అంటే ఎవిడెన్స్ లేకుండా సాక్ష్యం లేకుండా చేసేస్తే సరిపోద్ది. అంటే అది ఎలా అసలు ఆవలింతే పేగులు లెక్క పెట్టే రకం రామలక్ష్మి అక్కే, చాలా జాగ్రత్త పడుతుంది కదా ఈ సాక్ష్యాల విషయంలో అంటది శ్రీవల్లి. అవును, ఎప్పుడైనా ఎప్పుడైనా ఒక్క ఏమరపాటు వస్తుంది కదా, మానవ తప్పిదం అనేది సహజం, అలాంటి టైంను మనం ఉపయోగించుకోవాలి అని రామలక్ష్మి వాళ్ళ అత్తగారు చెప్తూ ఉంటారు శ్రీవల్లికి. అది ఎలా అంటే చెప్తున్నాను కదా మానవ తప్పిదం సహజమని, నీకెందుకు నేను చూసుకుంటాను అవన్నీ అనేసి అంటది. సరే అత్తయ్య గారు, నాకు చాలా సంతోషంగా ఉంది, ఈ ఆస్తి కోసం ఎన్ని రోజుల నుంచో ఎదురు చూస్తున్నాం, కానీ రామలక్ష్మి అక్క ఏంటో అర్థం అవ్వట్లేదు అని చెప్పేసి అక్కడ నుండి వెళ్ళిపోతుంది. కట్ చేస్తే మాణిక్యం రామలక్ష్మి వాళ్ళ నాన్న మాణిక్యం అక్కడ ఉంటూ వెయిట్ చేస్తుంటాడు ప్లేడర్ గారి ఇంటి ముందు, అంటే అడ్వకేట్ గారి ఇంటి ముందు. ఈలోపు రామలక్ష్మి అక్కడికి వస్తుంది. వచ్చి ఏంటి నాన్నంటే, అదేనమ్మా ఇగో ఇగో ప్లేడర్ గారి ఇల్లు కనిపెట్టానమ్మా, ఇదే మన ప్లేడర్ గారి ఇల్లు, వెళ్దాం రా అంటే, అవును శంకర్ గొడవ ఏంటి నీ దగ్గరే ఉన్నాడు కదంటే, నా దగ్గర లేడమ్మా తప్పించుకున్నాడు, వాడిని వెతికి సాయంత్రం లోపు శంకర్ని కూడా పట్టుకుంటానమ్మా అని చెప్పేసి అంటాడు. సరే అని చెప్పి లోపలికి వెళ్తారనమాట. ఆ లాయర్ గారి ఇంటికి లోపలికి వెళ్తారు. ఈ లోపు అక్కడ పేపర్ చదువుకుంటుంటారు ఆ లాయర్ గారు. నమస్తే అండి లాయర్ గారు అంటది రామలక్ష్మి. నమస్తే అమ్మ, మీరెవరు అని అంటాడు లాయర్ గారు. అప్పుడు అదేనండి నేను రామలక్ష్మి నా పేరు, నేను రి the great Seethakanth రి సీతాకాంత్ గారి వైఫ్నండి, అంటే గ్రేట్ ఇండస్ట్రియలిస్ట్ సీతా గారి వాళ్ళ వైఫ్నండి అంటది. ఎందుకు వచ్చారమ్మా చెప్పండి అంటాడు లాయర్ గారు. అంటే అప్పుడు వెంటనే మాణికి ఏంటి ఏమీ తెలియనట్టు మాట్లాడతారేంటి, మీరే కదా మా అమ్మాయి పేరున విడాకుల నోటీస్ పంపించారని స్పీడ్ అయిపోతూ ఉంటాడు. కోపం వచ్చేసి మణి మాణిక్యాన్ని, నువ్వు ఆగు నాన్న నేను మాట్లాడతాను లాయర్ గారితో అని చెప్పి, సార్ మీరు లీగల్ నోటీస్ పంపించారు కదా, విడాకుల నోటీస్ పంపించారు మా ఆయనకి నేను ఇచ్చినట్టు, కానీ నాకు మా ఆయన అంటే చాలా ఇష్టం, నేను ఆ పని నేను ఎప్పటికీ జీవితంలో కూడా మా ఆయన వదిలిపెట్టను, అలాంటి అలాంటి దాన్ని నేను, అలాంటిది మా ఆయన మా ఆయన నా మీద చాలా కోపంగా ఉన్నారు, మా ఇద్దరి మధ్యలో గొడవలు అవుతున్నాయి, అందుకని మీరు విడాకుల నోటీస్ ఇచ్చి తప్పు చేశారండి, ఇప్పుడు మా ఇద్దరు భార్యాభర్తలు విడిపోయే స్టేజ్లో ఉన్నాం, మీకు దండం పెడుతున్నాం, నాకు సీతాకాంత్ గారు అంటే చాలా ఇష్టం, సీతాగారు లేకపోతే నేను లేను, మేమిద్దరం కలిసి ఉండాలి, అందుకనే దయచేసి నేను మీ కూతుర్ని అని అనుకుని ఈ విషయం మా ఆయనకి చెప్పండి, మా అత్తగారే ఈ లీగల్ నోటీస్ నా ప్రమేయం లేకుండా ఇప్పించింది అనే విషయం మీరు చెప్పాలి అని చెప్పి దండం పెట్టి ప్రాధేయపడతా ఉంటుంది లాయర్ గారిని. అప్పుడు లాయర్ గారు ఇలా అంటారు, అదేంటమ్మా నువ్వు ఇవ్వలేదా, నీకు ఇష్టం లేదా, మీరిద్దరు అంత ప్రేమగా ఉన్నారా, మరి అదేంటి మీ అత్తయ్య గారు అలా చెప్పారేంటి, ఇలాగ ఆవిడకి వచ్చే పరిస్థితిలో లేదు, ఇప్పుడు మీరు విడాకుల నోటీస్ ఇవ్వకపోతే వాళ్ళిద్దరూ ప్రమాదంలో పడతారు అని చెప్పి నాతో బలవంతంగా లీగల్ నోటీస్ ఇప్పించిందమ్మా, ఆవిడ అలా పెద్ద ఆవిడ అలాంటి పని చేయడం ఏంటి, ఇప్పుడే నేను ఆవిడ మీద కేసు పెడతాను అని చెప్పి అంటాడు. క్రిమినల్ కేసు పెడతానని చెప్తాడు లాయర్. వద్దండి క్రిమినల్ కేసులు అవి ఏం పెట్టొద్దు, కాకపోతే నేను నా ప్రమేయం లేకుండా ఆ శ్రీలత గారు ఇమ్మంటేనే నేను ఈ విడాకుల నోటీస్ ఇచ్చాను అని నిజం మాత్రం మా ఆయనకి చెప్తే సరిపోతుందండి అని అంటే, చెప్పమ్మా నువ్వు ఎప్పుడు రమ్మన్నా నేను వస్తాను, నేను న్యాయమే చేస్తాను తప్ప అన్యాయం చేయను, మీరిద్దరూ కలిసి ఉంటాను అని అంటే నేనెందుకు అలాగ విడదీసి నోటీసులు ఇవ్వటం, ఆ పాపం నాకొద్దు, అందుకనే నువ్వు ఎప్పుడు రమ్మంటే అప్పుడు వస్తానమ్మంటే, సరే లాయర్ గారు thanks అండి అని చెప్పి అక్కడ నుండి వచ్చేస్తారు మాణిక్యం రామలక్ష్మి. ఈలోపు రామలక్ష్మి అంటది, నాన్న నేను వెళ్తున్నాను అంటే నేను శంకర్ని కూడా వెతికేసి తీసుకొస్తానమ్మా, వీళ్ళిద్దరిని మన అల్లుడి గారి ముందు పెట్టి శ్రీలత బండారం బయట పెట్టిద్దామమ్మా అని చెప్తే సరే నాన్న అని అక్కడ నుండి వెళ్ళిపోతుంది. కట్ చేస్తే సందీప్ ఇంట్లో వంటగది అంతా క్లీన్ చేస్తాడు. అప్పుడు శ్రీవల్లి సెల్ చూసుకుంటూ కొట్టు బాగా కొట్టు బాగా కొట్టు అనుకుంటూ వచ్చి చూసుకోకుండా ఇలాగా ఒక బౌల్ ఉంటే బౌల్ని పడగొట్టేస్తుంది. అదేం మళ్ళీ కింద ఒలిగిపోద్ది. అప్పుడు సందీప్ అంటాడు, ఏంటే నేను కష్టపడి ఇదంతా క్లీన్ చేసుకున్నాను, నువ్వు అంతా ఇదంతా పోడు చేసేసావు అంటారా, మన ఇద్దరం క్లీన్ చేద్దామని ఇద్దరు క్లీన్ చేస్తుంటారు. ఈ లోపు అక్కడ సీతాకాంత్ వస్తాడు. ఏంటి సందీప్ చాలా టైం ఏం చేస్తున్నారా, చాలా టైం అయింది ఇంకా పడుకోవేంటి అంటాడు సీతాకాంత్. అంటే అప్పుడు సందీప్ అంటాడు, లేదు నాన్న లేదన్నయ్య ఇప్పుడే పని చేసుకుంటే పొద్దున మాకు ఈజీ అయిపోతుంది, గమ్మున వంట పని అయిపోతుంది, ఇప్పుడు క్లీనింగు వంట పని అంటే మాకు చాలా టైం పట్టేస్తుంది అన్నయ్య అనేసి అంటూ ఉంటాడు సందీప్. అలా చూసి చలించిపోతాడు సీతాకాంత్. ఎందుకురా నువ్వు ఇదంతా ఎందుకు చేస్తున్నావురా పని, నీకు బాధగా అనిపించట్లేదా అనేసి అంటాడు సందీప్ని సీతాకాంత్. ఎందుకు బాధ అనిపిస్తుంది, నా అన్నయ్య ఇంట్లో నేను చే నేను పని చేస్తున్నప్పుడు నాకు బాధ అని అనిపించదు అన్నయ్య. చూసావా రామలక్ష్మి, ఇదంతా దూరం నుంచి వస్తుంది రామలక్ష్మి. చూసావా రామలక్ష్మి మా తమ్ముడు ఏమంటున్నాడు, మా తమ్ముడు మంచోడని చెప్పాను కదా, చూడు మొన్న నా చేయి కట్ అయినప్పుడు మా అమ్మ పడిన టెన్షను నీకు నిరూపించాను, అలాగే మా తమ్ముడు ఇప్పుడు నన్ను వదిలి వెళ్ళను, నీకు ఎన్ని కష్టాలు వచ్చి నీతోనే ఉంటాను అని చెప్పి అంటున్నాడు. నీకు అర్థం అవ్వలేదు, ఎందుకు వాళ్ళని ఎందుకు అలాగే ఇబ్బంది పెడుతున్నావు రామలక్ష్మి అని చెప్పేసి, మరి అలాగ ఆస్తి కా ఆస్తి నీ పేరున వచ్చింది, మరి ఇప్పుడు నన్ను చంపేయాలి కదా, మరి వాళ్ళు ఎందుకు చంపలేదు అని అంటే, ఏమండి మీరు కళ్ళతో చూసినవన్నీ నిజాలు కాదండి అంటే, ఏంటి రామలక్ష్మి కళ్ళతో ఏంటి మనసుతో చూడు అప్పుడు తెలుస్తుంది ఏది అబద్ధమో ఏది నిజమో అని సీతాకాంత్ అంటాడు. అది కాదు పోనీ సరే మరి నా మాట ఎందుకు మీకు అలా కనిపించట్లేదు, నేను చెప్పింది నిజమని అని అంటే, నువ్వు ఇంకా నువ్వు దానికి అలా లింక్ పెడతావేంటి అంటాడు. సరే అయితే నేను ఒక మాట చెప్తున్నాను, మీ మీ అన్నయ్యే మీ తమ్ముడు మీ అమ్మ కలిపి ఈ ఆస్తి కోసం మిమ్మల్ని ఇబ్బంది పెడుతున్నారు, మీ ప్రాణాలని తీయాలని అనుకున్నారు అని అది నిజ అది మీకు నిజము అని తెలిసిన రోజున మీరు ఏం చేస్తారు అని అడుగుతుంది. అలా షాక్లో ఉండి అప్పుడు మళ్ళీ తేరుకుని అంటాడు, మా అమ్మ ప్రేమలో బతుకుతున్నాను, మా అమ్మ నా నన్ను నా మీద ఇలాగ కుట్ర చేస్తుంది అనే విషయం తెలియగానే నా ఊపిరి ఆగిపోద్ది, నా ప్రాణం పోతుంది అని చెప్పి చెప్పినప్పటికీ షాక్ అయిపోతుంది రామలక్ష్మి. వాళ్ళ అబద్ధాలన్నీ వాళ్ళు చేసే తప్పుడు పనులన్నీ నిరూపిద్దాము అని చెప్పేసి ప్రయత్నం చేస్తుంటే ముందరకాళ్ళ బంధం వేసేసాడు ఈ సీతాకాంత్. ఏం చేయాలో అర్థం కాలేదు, ఇంకెలాగ నిరూపిస్తే నా ప్రాణం పోతుంది అంటున్నాడు. ఇంకా ఈ ఈ రామలక్ష్మి వాళ్ళ అత్తగారు సందీప్ చేసిన పనులు నిరూపించలేని పరిస్థితి, ఇంకేం చేయలేక ఇంకా అలా ఉండిపోద్ది. ఈ లోపు కిందకు వచ్చినప్పటికీ సందీప్ సందీప్ వాళ్ళ ఆవిడ ఆన్లైన్లో బిర్యానీ ఆన్లైన్లో బుక్ చేసుకుని వాళ్ళిద్దరూ తింటూ ఉంటారు. తర్వాత ఏమో రూ రూమ్లోకి వెళ్తుంది శ్రీలత, బెడ్రూమ్లోకి ఏసీ పెట్టుకుని హాయిగా మంచమే పడుకుంటుంది. వీళ్ళిద్దరినీ చూసి, ఏమండి మిమ్మల్ని చాలా మోసం చేస్తున్నారు, వాళ్ళు ఏమి ఆన్లైన్లో ఫుడ్ తెచ్చుకుని తింటున్నారు వాళ్ళు, ఇక్కడేమో మీ అమ్మ ఏమో ఏసీ పట్టుకుని పడుకుంది, మిమ్మల్ని చాలా మోసం చేస్తున్నారని మీకు అర్థం అవ్వట్లేదు, ఎలాగైనా మీరు చాలా ప్రమాదంలో ఉన్నారు, మిమ్మల్ని ఎలాగైనా నేను రక్షించుకోవాలి అని అనుకుంటుంది. కట్ చేస్తే మాణిక్యం దగ్గరికి వెళ్తుంది రామలక్ష్మి. ఏంటి నాన్న రమ్మన్నావు అని అంటే కారులో వెళ్తుంది అనమాట. అమ్మ నేను ఎలాగోలాగ శంకర్ని కనిపెట్టేశానమ్మా, అందుకని నేను ఆల్రెడీ ఎక్కువ డబ్బులు ఇస్తానని ఆశ చూపించాను, అందుకని మన ఇద్దరం వెళ్ళి ఇప్పుడు రా ఈ ప్లేటర్ గారిని లాయర్ గారిని శంకర్ని దగ్గర పెట్టి మీ మీ ఆయనకి చెప్తే మీ ఆవిడ మీ అత్తగారు చేసిన పనులన్నీ అప్పుడు వాళ్ళు గెంటేస్తాడమ్మా బయటికి. వాళ్ళు గెంటక్కర్లేదు, ఈ అవమానం తలుచుకొని వాళ్ళు వాళ్ళ తమ్ వాళ్ళ కొడుక్కి ఈ విషయాలన్నీ తెలిసిపోయినాను, వాళ్ళంతటి వాళ్ళే వెళ్ళిపోతారమ్మా ఇంటి నుండి అని అంటే, లేదు నాన్న నేను సీతాకాంత్ గారితో మాట్లాడాను, కానీ ఆయన వాళ్ళ అమ్మంటే చాలా ప్రేమ, ఇప్పుడు మనం ఈ విషయాలన్నీ చెప్తే ఆయన ప్రాణం పోతుంది, నాకు ఆయన ముఖ్యం అని చెప్తూ ఉంటుంది రామలక్ష్మి. అది కాదమ్మా, ఆయన ఏమి ప్రాణం పోదమ్మా, కానీ వాళ్ళ అమ్మగారి గురించి తెలియాలి కదా అని చెప్పేసి చెప్తూ ఉంటాడు మాణిక్యం. వద్దు నాన్న అని అంటది రామలక్ష్మి. అంతే ఫ్రెండ్స్ ఈరోజు episode. Please friends like subscribe చేయండి. Bye friends.